అందరికీ వందనాలండి. ఒకసారి స్టేట్మెంట్ వినండి. P.D సుందర్రావు గారి కాలేజ్ BOUI కాలేజీలో ఎంత భయంకరమైన తప్పుడు బోధలు బోధిస్తూ ఉన్నారో, బైబిల్లో లేనివి ఉన్నట్లుగా ప్రజలను మభ్యపరుస్తూ భ్రమపరుస్తూ బోధిస్తూ ఉన్నారు. ఇలాంటి వారిని అబద్ధ బోధకులని, అవాంతర శాఖలని అంటారు. దయచేసి ఎవరైనా బైబిల్ కాలేజీలో జాయిన్ చేయాలనుకుంటే మీ పిల్లల్ని ఈ BOUIలో మాత్రం జాయిన్ చేయొద్దు. అలాగే ఎవరికైనా దేవుని పిలుపుండి సేవా పరిచర్యకి వెళ్ళాలి, నేర్చుకోవాలి, దేవుని సేవ చేయాలనుకుంటే ఇలాంటి అబద్ధ బోధకుల కాలేజీకి మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే మీ పిల్లలకు కూడా తప్పుడు బోధను జ్ఞానము అని నేర్పించి ఇది వరకు వారికి ఉన్న గొప్ప ఆత్మీయ స్థితిని పాడు చేసి నరకానికి నడిపిస్తారు. ముందుగా వీడియో చూడండి, ఆ తర్వాత ఎలాంటి బైబిల్ కాలేజీల్లో జాయిన్ అవ్వాలో చివరిలో మీకు సజెషన్ చేస్తాను.
యోహాను సువార్త 14వ అధ్యాయము 23 వచనం చూడండి దేవుని పిల్లలారా. మేము నా తండ్రి ఎవరినైతే ప్రేమిస్తాడో ఆయన కుమారుడుగా నేను, మా తమ్ముడైన పరిశుద్ధాత్ముడు. మేము నా తండ్రి ఎవరినైతే ప్రేమిస్తాడో ఆయన కుమారుడుగా నేను, మా తమ్ముడైన పరిశుద్ధాత్ముడు.
ఏంటి, పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు వారికి తమ్ముడా? విన్నారు కదండి. ఈ మాట విన్నప్పుడు మాకు ఎంత నవ్వొచ్చిందంటే ఒక విధంగా ఫుల్ కామెడీ, కడుపుబ్బ నవ్వుకున్నాం. ఇంకా నయం ఏ మేనల్లుడు మేనమామో అనలేదు. ఆయన గారు చెప్పినటువంటి యోహాను సువార్త 14 అధ్యాయం 23వ వచనంలో ఆ సందర్భము, ఆ మాట అనేది అస్సలు లేనే లేదు. BOUI college అందరికీ కూడా సవాల్ చేస్తా ఉన్నాం, బైబిల్లో ఎక్కడైనా సరే పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు వారికి తమ్ముడు అవుతాడు అనే వాక్యము వచనం మీరు ఎక్కడ చూపించినా రూపాయి తీసుకోకుండా మీరు ఏ పని చెప్తే ఆ పని మీ దగ్గర జీవితాంతం పనిచేస్తాం. Life time challenge. దయచేసి ఇలాంటి పనికి మాలిన తప్పుడు బోధలు, స్టేట్మెంట్లు చేయటం BOUI సేవకులు యాజమాన్యం మానుకోవాలని సార్వత్రిక క్రైస్తవ సంఘం తరపున మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే మీ తప్పుడు బోధల వలన అన్యులు యేసు ప్రభు వారిని దూషించడానికి, హేళన చేయడానికి మీ తప్పుడు బోధలు, అబద్ధపు బోధలు కారణమవుతా ఉన్నాయి. దాని ద్వారా సార్వత్రిక క్రైస్తవ సంఘాన్ని అనేకులు అపార్థం చేసుకొని అవమానపరుస్తూ, హేళన చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. మిమ్మల్ని మీరే జ్ఞానవంతులు అనిపించుకోవడానికి దేవుని వాక్యాన్ని వక్రీకరించి సిగ్గు లేకుండా, దేవుడంటే భయం లేకుండా వాక్యాన్ని తప్పుగా బోధిస్తున్నారు. మిమ్మల్ని బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్య దూషించబడతా ఉన్నది. ఇక నుండైనా సరిచేసుకుంటారని ఆశిస్తున్నాం. చివరిగా నేను సజెస్ట్ చేసే the best spiritual Bible college, south ఇండియాలోనే the best, Senate of Serampore and ATA affiliated college and 25,000 plus books కలిగిన లైబ్రరీ, the best faculty ఉన్నటువంటి MCT అనగా మాస్టర్స్ కాలేజ్ ఆఫ్ థియాలజీ మనకు దగ్గరలో వైజాగ్లోనే ఉంది. Thank you for watching. God bless you all.